వెళ్ళండి రైట్, కొంచెం లెఫ్ట్ వెళ్ళండి. ఓకే పర్ఫెక్ట్, వెళ్ళిపోండి అంతే. ఓకే, ఇవాళ ఎన్నో రోజు అండి మంది?
మూడో రోజండి.
మూడో రోజు కదా. వేసేయండి, మూడో గేర్ వేసేయండి, క్లచ్ నొక్కి. ఓకే వేసేయండి, వెళ్ళిపోవాలి, కష్టంగా వెళ్ళిపోవాలి.
మూడో గేరా?
వెళ్ళిపోండి. పడింది, లేపండి, క్లచ్ లేపితే ఎక్కడ ఉండండి. ఓకే వెళ్ళిపోవచ్చు అంతే. రైట్ ఓకే ఓకే, డివైడర్కి టూ ఫీట్ గ్యాప్ ఉండండి, స్పీడ్ తగ్గించండి, అంత స్పీడ్ ఎత్తుకోకూడదు, స్లో, మిడిల్లో స్లో. ఓకే వెళ్ళండి. ఓకే రైట్, ఓకే అండి అంతే, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్,
ట్రాఫిక్‌లోకి మనం రేపటి నుంచా ఫిఫ్త్ డే నుంచా?
ఇంకా డివైడర్ కటింగ్స్ ఉంటాయండి, అది అయిన తర్వాత ట్రాఫిక్లోకి వెళ్ళిపోదాం. కొంచెం రైట్గా ఉండండి. ఓకే కొద్ది రైట్గా ఉండండి. ఓకే ఓకే ఇప్పుడు వెళ్ళొచ్చు. ఓకే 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 కొంచెం చూసుకోండి, వెళ్ళొచ్చు. ఓకే రైట్, ఓకే వెళ్ళండి అంతే. ఓకే చెయ్య లూజ్గా పెట్టండి, లూజ్ పెట్టి ఫ్రీగా ఉండాలి, అంటే మన ఫ్రీగా ఉండాలి.
ఆ! లేదండి, ఫ్రీగానే ఉన్నానండి.
గట్టిగా బలవంతంగా పట్టుకుని ఉండండి, ఈ చేతులు ఎలాగ హార్డ్ అయిపోయి స్టక్ అయిపోయినట్టు ఉంటాయి.
అవును.
ఎప్పుడైతే చేయి లూజ్ ఉంటుందో మనకి కటింగ్స్ అనేది తిప్పడానికి చేతి చేయి వీలు బాగుంటుంది. రైట్ ఉండి పోయింది, బాగుంటుంది అన్నమాట. వెళ్ళొచ్చు రైట్ అంతే అండి, రైట్ వెళ్ళిపోవచ్చు. రైట్ ఓకే వెళ్ళొచ్చండి. Right slow. Okay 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 అంతే అండి, అంతే. కొంచెం లైట్ బ్రేక్ టచ్ చేసుకోండి. ఓకే
అంటే అక్కడ గొయ్యుంది కదా! Touch చేద్దామని చెప్పేసి ఆగాను నేను.
okay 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 అండి, ఓకే ఓకే ఇబ్బంది లేదండి. రైట్ ఓకే అండి, ఓకే అండి, రైట్ కొంచెం రైట్గా ఉండండి. ఓకే ఓకే వెళ్ళొచ్చండి. రైట్ ఓకే ఓకే వెళ్ళిపోవచ్చండి అంతే. ఓకే అండి, ఈరోజు మూడు రోజులు ఎలా ఉందండి మీకు?
బావుందండి.
ఓకే
వస్తుంది కదా!
ఓకే అండి, రైట్. ఏదో కష్టం అనుకుంటాం కానీ డ్రైవింగ్ చాలా ఈజీ అండి, ఇబ్బంది ఏం లేదు, ఫ్రీ డ్రైవ్ చేయొచ్చు. కొంచెం లైట్ బ్రేక్ వచ్చేయండి. ఓకే ఓకే వెళ్ళిపోవచ్చు. రైట్ వెళ్ళిపోండి అంతే. ఓకే ఓకే రైట్ ఓకే. ఈ కారు తోలితే ఏ కారు తోలచ్చు మీరు. స్లోగా స్లో, కొంచెం బ్రేక్ టచ్. ఓకే చాలు, తీసేయండి ఇంకా. ఓకే వెళ్ళొచ్చు. రైట్ అంతే, అదే పొజిషన్ అనమాట, అంతే రైట్. ఓకే అది ఈ బాక్స్.